అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. మనం మొన్న కాసిరెడ్డి ఆయన ఆశ్రమానికి ఆదివారం వెళ్ళినాం అన్నాం కదా, అది కొంచెం వీడియో పెట్టినా కదా, ఇంకా కొంచెం వీడియో ఉంది, దీని కంటిన్యూషన్ వీడియో పెడతాను. మరి వచ్చేసి ఇది వచ్చేసి మనం మంగళవారం రోజు పూజ వీడియో. మంగళవారం రోజు ఇంకా బాబు ఉన్నాడు కదా, బా నేను అన్నీ శుభ్రం చేసి పూలు అలంకరించేసినా కానీ స్వామికి బాబు కానీ ఆయన కానీ దీపారాధన చేసేస్తాడు. నాతో పాటు లేస్తే వాళ్ళు చేసేస్తారు, లేదనుకో నేనే చేసేస్తాను. పొద్దున్నే దీపారాధన అంతా అయిపోయింది. మంగళవారం రోజు ఇంకా ఆ రోజు మా బాబు పుట్టినరోజు కదా, ఆరో తారీఖు బాబుది పుట్టినరోజు అని చెప్తే కదా, ఇంకా ఆ రోజు మా ఇంట్లో ఏమేమి వంటలు చేసినానో చూపిస్తాను అంతే. ఏ విధంగా రెమెడీస్ అయితే చేసే విధానం చూపించలేదు, ఏం వంటలు చేసినానో చూపిస్తాను. ఇంకా హాస్టల్లో అక్కడ ఉంటే కేకులు అంటే అక్కడ అదంతా ఓకే. ఇంట్లో ఏమి ఇప్పుడు పెద్ద పిల్లలు అయిన తర్వాత ఇప్పుడేం అదంతా చేయము. చిన్నగా ఉన్నప్పుడు ఒక్క సంవత్సరం ఒక్కటి ఇంట్లో బర్త్డే కేక్ కట్ చేపించి అందరికీ భోజనాలు పెట్టుకున్నాము. ఇంకా అంతేగాని ఇంకా ఆ తర్వాత ఇంకెప్పుడు పెట్టుకోలే. ఇంకెప్పుడు కాలేజీల్లో ఉంటే స్కూల్లో ఉంటే వాళ్ళు చేసుకుంటారు. ఇంట్లో అయితే ఇంకా ఈ విధంగా ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఉంటుంది. ఇంకా మనం ఇంకా ఆశ్రమానికి వెళ్ళినామంటే కదా, ఇంకా కొంచెం వీడియో ఉంది. ఆ బాబు అక్కడ పోతున్నాడే, ఆ బాబు వచ్చి ఇంకా రాక్క ఈతకాయలు కోసుకొద్దాము అని చెప్తున్నాడు. సరే ఎండ ఎక్కువ ఉంది, కంపలు ఉంటాయి. మా ఆయన వచ్చేసి నేను వెళ్ళి కోసుకొస్తాను, నువ్వు ఇక్కడే కూర్చో అని అంటే సరే అనేసేసి ఆ పిల్లోడు వచ్చేసేసి కొడువులు తీసుకునేకి వెళ్తాన్నాడు. ఆ అబ్బాయి ఎవరంటేనే ఇక్కడ వంటకు అంతా పనికి ఒక అక్కను పెట్టుకున్నారంట ఆశ్రమంలో. ఆ అక్క వాళ్ళ అబ్బాయి అంట, మనవడో కొడుకో నాకైతే తెలియదు పూర్తిగా. అబ్బాయి కానీ బాగా నేను ఇంటికి వచ్చేదాకా ఉన్నాడు. ఇదిగో ఆ బాబునే ఇగో ఇవన్నీ కోసుకొని వచ్చినాడు. ఇంకా చాలా ఉన్నాయంట ఈతకాయలు, ఇంకా దండిగా ఉన్నాయి అక్క కోసుకొస్తున్నా అంటే వద్దులే నాన్న మాకు సరిపోతాయి, ఇంకా మా ప్రాంతంలో ఎవరు తింటారో ఎవరు లేదో తెలియదు, ఎవరికన్నా తెచ్చిద్దామన్నా కానీ అనేసేసి ఎవరికేం తీసుకురాలే. ఇగో మీకు చెట్లు కనిపిస్తున్నాయి, ఈ విధంగా ఇక్కడ చెట్లు అన్నీ ఉన్నాయి. ఎక్కడ చూసినా అంత అడవి, అది అడవి ప్రాంతము, ఎక్కడ చూసినా చెట్లు ఉన్నాయి. నేను అబ్బాయి ఇద్దరము ఇంకా అక్కడికి తీసుకొచ్చినాడు. ఇక్కడ బాగా భోజనాలు పెడుతున్నారే అక్కడ ఈ విధంగా నిల్చుకొని ఇంకో వీడియో తీయండి, చూడండి ఎన్ని ఈతకాయలు కాసినాయి అంటే వీడియో తీస్తున్నారు. ఇంకా అంతా ఈతకాయలకు వచ్చేసి అక్క ఒక సంచి ఇచ్చింది. అక్కడ ఆశ్రమం నడుపుతారే వాళ్ళు ఒక సంచి ఇస్తే ఆ సంచిలో పెట్టుకొని ఇంక బయలుదేరినాము. ఇక్కడ బయటకు వస్తాను, ఇక్కడ బొప్పాయిలు వచ్చేసేసి తోటలో పిక్కచ్చి అమ్ముతా అన్నారు. అసలు ఎంత టేస్ట్ ఉన్నాయో. నాకు అవ్వకు ఆయనకు ఒక్క కాయ తీసుకున్నాము. అమ్మ నాన్నకు అట్లే ఇచ్చేసి వద్దాము కొన్ని ఈతకాయలు బొప్పాయి అనేసేసి. అమ్మ వాళ్ళు ఈ ఊర్లోనే ఉన్నారని చెప్పినా కదా, అమ్మ వాళ్ళకి చిన్నది తీసుకొని మాకు కొంచెం పెద్దది తీసుకున్నాం. మేము నలుగురం ఉన్నాం కదా, ఇంకా అమ్మ నాన్న ఇద్దరు ఇద్దరే కాబట్టి వాళ్ళకు చిన్నది ఇచ్చేసి మేము పెద్దది తీసుకొని కొన్ని ఈతకాయలు ఇచ్చేసి వచ్చినాము. ఇంకా మరి వచ్చేసేసి ఇది వచ్చేసేసి బుధవారము. అన్నీ అది కొంచెం అది కొంచెం ఉంది. బాబు వచ్చినాడు కదా, పనులు ఎక్కువ ఉన్నాయి. నిన్న ఏడో తారీఖు అమ్మోళ్ళది పెళ్లి రోజుగానే ఉండే కదా, అంటే అమ్మోళ్ళది పెళ్లి రోజు అంటే మేము ఏం చేసుకోము, ఫోన్లోనూ అంతా మాట్లాడుకునేది. మేము గుడికి పోతాం కానీ అమ్మ నాన్నేం పోరు. ముందు నుంచి అవి వాళ్ళకి అట్లా పద్ధతులు ఉన్నాయి కదా, ముందు అట్లే ఉన్నారు. ఇప్పటికి కానీ ఏం చేసుకోరు వాళ్ళు. మేము చెప్తేనా అవునా అంటారు అంతే అమ్మ నాన్న. నేను నా చెల్లి మా వారు మా మరిది అందరూ విషెస్ చెప్తాము. బర్త్డే రోజు వచ్చేసి మా అబ్బాయి కుడాలు చేయమ్మా అంటే పూర్ణం కుడాలు, ఇవి పూర్ణం కుడాలు చేసినాను. ఓలిగ చేస్తాలే నాన్న అంటే వద్దులే, పూర్ణం కుడాలన్నా ఓలిగన్నా జామున్ అన్నా బ్రెడ్ హల్వా అన్నా మా అబ్బాయికి చాలా ఇష్టం. సూగుంటలు అంటారే అవి ఇష్టము. ఇవి వచ్చేసి పూర్ణం కుడాలు అన్నీ అల్లుకుండేసినాను. అన్నీ ఇంకా నూనెలో డీప్ ఫ్రై చేస్తాను. ఈ విధంగా పూర్ణం కుడాలు మళ్ళీ బాబుకి ఇష్టమైనవన్నీ చేసి మళ్ళీ దుర్గమ్మ గుడి దేవాలయానికి కానీ వెళ్ళొచ్చినాము. ఇంకా ఆయనకు పని ఉందంటే సరేలే నేను బాబు పోయిద్దాంలే అనేసి ఇంకా వాళ్ళ నానమ్మకు పాదాలు ముక్కొని అక్షింతలు వేయించుకున్నాడు. వాళ్ళ తాతకు ఫస్ట్ స్నానం చేసి వస్తానే దేవుణ్ణి ముక్కొని నాతో బొట్టు పెట్టించుకున్నాడు. తర్వాత వాళ్ళ తాత నమస్కారం పువ్వ పెట్టి నమస్కారం చేసుకున్నాడు. మళ్ళీ వాళ్ళ అవ్వకు, మళ్ళీ మా నాన్న, మా వారికి అందరికీ నమస్కారం చేసుకున్నారు. మా ఇంట్లో ఈరోజు మా బాబుకు బర్త్డే రోజు పులిహోర వచ్చేసి బెండకాయలు డీప్ ఫ్రై చేసేసి బాగా శనక్కాయ విత్తనాలు గోడంబి అన్నీ వేసి వేయించి పెట్టేసినాను. మళ్ళీ ఓలిగి రసము, వడియాలు, అవి బ్యాట్లు అవి అంటాయి, అవంటే చాలా ఇష్టం మా బాబుకు. అవి ఇంకా రసమన్నం చేసేసినాను. మళ్ళీ వాళ్ళ తాత వచ్చినాడు. వాళ్ళ తాత వచ్చేసి పాలకోవు, వాళ్ళ పిన్ని వచ్చేసేసి అత్తరసాలు అంటారే అది పాకు బట్టి పంపించింది. అత్తరసాలు చేసి పెట్టమ్మా అంటే అత్తరసాలు అన్నీ చాలా ఇష్టం మా బాబుకు. అందుకు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అన్ని ఇష్టమైనవన్నీ వాళ్ళ తాత వచ్చేసి పాలకోవు అప్పలాలు తెచ్చినాడు. వాళ్ళ పిన్ని వచ్చేసి వేరే వాళ్ళతో బస్సులో పెట్టి పంపించింది. ఇది అత్తరసాల పిండి. ఇంకా అత్తరసాలు చెయ్యాలా, చేస్తే చూపిస్తాలేండి. ఇంకా మాకు వచ్చేసేసి ఇంకా తేరుగానే వస్తుంది ధర్మవరంలో తేరు శనివారం రోజు పదో తారీఖు. ఆ రోజు వీడియో స్వామిని తేరుగాని పెడతాలేండి. గో మా నాన్న మా నాన్న వచ్చి ఇంకా బాబుకు దీవిచ్చేసి అక్షింతలు వేసేసి భోంచేసుకొని మా నాన్న బయలుదేరినాడు. ఇంకా అవ్వ ఎక్కడికి వెళ్ళిందో ఏమో ఆ రోజు పొద్దున్నేమో దీవిచ్చింది, మళ్ళీ భోజనానికి అస్సలు లేదు. సాయంత్రం వచ్చింది. అవ్వ అయితే ఆ రోజు ఇంట్లో ఏం తినలేదు. ఇంకా వచ్చేసి నేను మా బాబు కొన్ని ఫోటోలు తీసుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి అమ్మోళ్ళ పెళ్ళి రోజు. అందు ఇది వచ్చేసి ఈ ఫోటోలు ఏమంటేనా నాన్న రిటైర్డ్ అయినాడు ఆ రోజు ఫంక్షన్ రోజు ఫోటోలు. ఇవి వచ్చి మా మరిది వాళ్ళ కూతురు, మా చెల్లెలు, మా ఫ్యామిలీ ఫోటో అది వేసి.
అన్నీ మా ఫ్యామిలీ ఫోటోలే. నేను, నా మా వారు, మా చిన్న అబ్బాయి, అప్పుడు కానీ మా పెద్ద అబ్బాయి లేడు, మా చెల్లెలు కొడుకు కానీ లేరు. నాన్న రిటైర్డ్ రోజు కానీ మేమే చేసుకున్నాము. మరి వచ్చేసి ఇంకో ఇది వచ్చేసి శనివారం రోజు. అది వచ్చి పారిజాత కషాయము నేను ఉడికించుకొని పక్కన పెట్టుకున్నా, నేను తాగుదామని. ఎన్నన్నా చెయ్యి, నా ఫుడ్ నాదే, వాళ్ళ ఫుడ్ వాళ్ళదే. ఎందుకంటేనా నేను తిన్నాను అనుకో ఈ ఫుడ్, ఇంకా నాకు హెల్త్ బాగుండదు. కాబోలి శనుగులు కర్రీ చేసి చపాతి చేసినాను సాటర్డే రోజు. అది ఏ విధంగా చేసినానో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి కడాయి కడిగేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసినాను. కొంచెం ఆయిల్ వేసి దాంట్లోకి వచ్చేసి బిర్యానీ మసాలా అన్నీ వేసినాను. బిర్యానీ మసాలా అంటే ఏమేమంటే చెక్క, లవంగ, జాపత్రి, జాజికాయ, మళ్ళీ వచ్చి అనాస పువ్వ, జీరా, జీలకర్ర, జీరా, సాజీరా అంటారే, జీరా కాదండి, సాజీరా జీలకర్ర రెండు వేసేసినాను. పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు వేసేసి దాంట్లో ఆయిల్లో వేసేసి ఆనియన్స్ వేసి బాగా మగ్గుతుంది. ఇది కుండ కదా, మట్టి పాత్ర కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అవి పోపు అయ్యే లోపల నేను మసాలా ఆడించుకున్నామనేసి మిక్సీ జార్లోకి వచ్చేసి టమోటా, ఆనియను, చెక్క, లవంగ, ఏలక్క మిక్సీ పట్టుకున్నాను. ధనియాలు వేసి మిక్సీ పట్టుకున్నా. ఇంకా అవంతా వేగిన తర్వాత ఆ పేస్ట్ వేసేసినాను. ఆ పేస్ట్ లేక వచ్చేసేసి దీనికి కొబ్బరి వాడరు. కొబ్బరి వేసినామనుకో ఎగుటు వస్తుంది. కొబ్బరి అసలు వేయకోకుండా బాగా అరుగుదల ఉంటుంది, మంచిది. గింజలు తినడం వల్ల కానీ చాలా మంచిది. కాబోలి శనుగులు తినండి, బాగా మంచిది ఆరోగ్యానికి. దాంట్లోకి వచ్చేసేసి మళ్ళీ ఉప్పు, పసుపు, కొంచెం కారం, ఎండు కారము ఎంత కావాలో అంత వేసుకొని కొంచెం కొత్తిమీర కడిగి కట్ చేసి వేసేస్తాను. కరివేపాకు కానీ అంతా కొంచెం ఆయిల్ బాగా పైకి లేసేదాకా బాగా కడాయిలో ఏం చేసినామనుకో, ఇంకా కాబోలి శనుగులు వచ్చేసేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొన్ని నీళ్ళు వేసి త్రీ విజిల్స్ ఇప్పించుకున్నాను. కుక్కరు ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా వస్తాయి విజిల్స్. మాది వచ్చి త్రీ విజిల్స్కు బాగా మెత్తగా అయిపోతుంది. అది అది ఇప్పించుకొని త్రీ విజిల్స్ కొంతసేపు అయిన తర్వాత దాన్ని మూత తీసేసినాను. అది అది రెడీగా ఉంది. ఇంక ఇది కొంచెం వేగింది అనుకో పచ్చివాసన పోయేదాకా, టమోటా ఆనియన్ పచ్చివాసన పోయేదాకా మళ్ళీ మనము పేస్ట్ ఆడిస్తామే టమోటా ఆనియన్, దాంట్లోకి కొంచెం వెల్లుల్లి కానీ వేసుకోండి, మర్చిపోయినా వెల్లుల్లి అల్లం రెండు వేసుకోండి. ఈ విధంగా గో కాబోలి శనుగులన్నీ కుక్కర్లో ఉడికించుకున్న కుక్కర్లో ఉడికించుకున్నామనుకో కడాయిలో చేసుకుంటే టకటక అయిపోతుంది అనేసి ఇంకా టకటక చేసేసుకున్నాను. ఇది వచ్చేసి గరం మసాలా. గరం మసాలా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటా. అది ఏ విధంగా చేస్తానో ఎప్పుడో ఒక్క రోజు మీకు తప్పకుండా చూపిస్తాను. నేను అన్నీ ఇంట్లోనే సాధ్యమున్నంత వరకు చేసుకుంటా. చాలా తక్కువ బయట పొళ్ళు అనేది తెచ్చుకునేది. ఇంకా వచ్చేసేసి ఇంకా ఈ కర్రీ అంతా ఇంకా ఈ నీ వేసేసి మనకు నీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని వాటర్ వేసి ఉడికించుకునేది. మీకు ఎవరికన్నా పొల్లు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, చేసిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఈ వీడియోలో ఏదో ఒకటి నచ్చితే మరొకరికి ఎవరికన్నా మీ స్నేహితులు కానీ బంధువులు కానీ షేర్ చేయండి. ఇంకా మరి ఇంకా మనం వీడియోలోకి వస్తే ఇంకా ఎంత వాటర్ కావాలో అంత, అంటే మనము కొబ్బరి అవన్నీ వేస్తే కొంచెం చిక్కగా వస్తుంది కదా, ఇవైనా కానీ వస్తుంది. కాబోలి శనగలు బాగా ఉడికింటాయి. కొంచెం ఏమంటేనా ఉప్పును కొంచెం పసుపు వేసి ఉడికించుకున్నామంటే ఉప్పు అనేది గింజకు బాగా పట్టింటుంది. మరి కర్రీలో చాలా తక్కువ వేసుకోండి. వేసుకొని ఈ విధంగా ఉడికించుకునేది. అది వచ్చేసేసి మళ్ళీ తర్వాత కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించినామంటే కర్రీ బాగా టేస్టీగా ఉంటుంది. బాగా అసలు మట్టి పాత్రలో కదా, నూటికి నూరు శాతము అన్నీ దొరుకుతాయనేసి పిల్లలు వచ్చినప్పుడు కష్టమైనా కానీ చేసి పెడతాను. ఇంకొచ్చేసి రెండు చపాతీలు, కాబోలి శనగలు కర్రీ, బొప్పాయి తెచ్చింటి కదా నేను ఆదివారం రోజు పోయింటి కదా, ఇది శనివారం మళ్ళీ వచ్చేసి ఆదివారం పోయినా కదా, సోమవారం రోజు ఇది వచ్చి కన్ఫ్యూజ్ అవుతుంది, ఆ రోజు ఏమో అనేసి కన్ఫ్యూజ్ అవుతుంది నాకే. వీడియో అంతా తీసుకున్నా కానీ మాట్లాడే కానీ టైం లేదు. ఇంకా మాకు తేరు పండగ వస్తుంది, బా ఇంకా బాబు ఒకడు వచ్చినాడు ఇంకా అనేసేసి కొన్ని పనులన్నీ ఇండ్లు క్లీనింగు అవన్నీ ఉండే, అందువల్ల మాట్లాడే కానీ టైం లేదు వీడియోలో కానీ, అందుకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాను. అన్నీ అవొకటి ఇవొకటి ఉన్నాయి కదా, అందుకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాను. ఏమనుకోవద్దండి, అందరికీ క్షమించండి. మనం వచ్చేసేసి మరొక వీడియోలో కలుద్దాం.